నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం మంగళగిరి కేంద్రంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ పర్యవేక్షణలో ఆరంభమై ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఇతర ప్రాంతాల్లోనూ శాఖోప శాఖలుగా విస్తరించింది. ఇందులో శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం పెదవడ్లపూడి శాఖ చెప్పుకోదగ్గది. ఇక్కడ నెమలిపురి రంగలత కీర్తియోగి మాతాజీగా ప్రసిద్ధులు. వీరి పర్యవేక్షణలో పెదవడ్లపూడిలోని నాగార్జున హైస్కూల్లో పదవ వేసవి ప్రత్యేక యోగ శిక్షణా శిబిరం ముగింపు ఆనంద మహోత్సవం ఇటీవల నిర్వహించారు. ఈ శిబిరంలో ముప్పై ఎనిమిది మంది పిల్లలు, పెద్దలు యోగ శిక్షణ నేర్చుకున్నారు. ఆసనాలు, ప్రాణాయామాలు, ముద్రలు, ధ్యానం, ఆహారం, విహార నియమాలను కూడా నేర్పించారు. ముగింపు ఆనంద మహోత్సవంలో జొన్నలగడ్డ రాఘవయ్య మాస్టారు, మాధవి, శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ఉప ప్రధాన యోగాచార్యులు మండ్రు శ్రీనివాస్ కుమార్, యామిని, నెమలిపురి రంగలత, మొక్కపాటి లక్ష్మీనారాయణ, జవ్వాది శ్రీనివాసరావు, రాజేశ్వరి, దుర్గారావు, రాణి తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ మహారాజుకి నమస్కరిస్తూ, అలాగే యథాశక్తి యోగి గురూజీ గారికి, మంగళగిరి నుంచి విచ్చేసిన యథాశక్తి యోగి గురూజీ గారికి నమస్కరిస్తూ, శ్రీ రాఘవయ్య మాస్టారికి, అలాగే మాధవి మేడం గారికి నమస్కరిస్తూ, అలాగే యామిని మేడం గారికి నమస్కరిస్తూ, ఇది పెదవడ్లపూడిలో పదో సంవత్సరం అండి. పదిహేను రెండు వేల పదిహేనులో ఇక్కడ ప్రారంభం చేసుకున్నాము. అప్పటి నుంచి పది సంవత్సరాల్లో పది శిబిరాలే అయినాయి. కానీ సాధకులు మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చేవాళ్ళు ఉన్నారు. ఈ బ్యాచ్లో ప్రత్యేక వేసవి శిక్షణా శిబిరం అని పెడితే పిల్లలు అధికంగా వచ్చారండి. ముప్పై ఏడు మంది సాధకులు జాయిన్ అయ్యారు. చక్కగా నిత్యం హాజరైన వాళ్ళు కొంతమంది, ప్రతిరోజు వచ్చి సాధన కుదిరినప్పుడు సాధన చేసుకునే వాళ్ళు కొంతమంది, ఇట్లా సాధన నేర్చుకుంటున్నారు. ఈ సాధన నేర్చుకుని వదిలైపోయి వదిలిపెట్టేయకుండా ఈ సాధనని కొనసాగిస్తే దానిలో ఉండే అద్భుతమైన ఆనందాన్ని, ఆరోగ్యమైన భాగ్యాన్ని మనం పొందొచ్చు. నేను ఇంకా మీకు విపులంగా చెప్తానండి. మనం ఈ చేతికి పెట్టుకుంటాం, దీని పేరేంటండి? వాచ్ కదా. వాచ్ స్పెల్లింగ్ చెప్పండి, డబ్ల్యూఏటిసిహెచ్ కదా. డబ్ల్యూ అంటే ఏంటో తెలుసా?
డబ్ల్యూ అంటే వాచ్ your words. మీరు మాట్లాడే మాటల్ని ప్రతి క్షణం వాచ్ చేసుకుని అప్పుడు మాట్లాడండి. తర్వాతదేంటి? ఏ, వాచ్ your attitude. మీరు చేసే ప్రతి పని కూడా గమనించుకొని చేయండి. తర్వాతదేంటి? టీ, వాచ్ your thoughts. మీకేం ఆలోచనలు వస్తున్నాయి గమనించుకోండి, నిజంగానండి ప్రతీది గమనించుకోండి. తర్వాతదేంటి? సి, వాచ్ your character. చూడండి, క్యారెక్టర్, మనం ఎన్ని మార్కులు తెచ్చుకున్నా మన క్యారెక్టర్ బాగోపోతే మార్కులకు వాల్యూ ఉండదు. తర్వాతదేంటి చివరిది? హెచ్, వాచ్ your heart. అవునా? మన యొక్క హృదయంలో ఏముంది? ప్రేమ ఉండాలన్నమాట. మరి ఇటువంటివన్నీ అదే చెప్పిందే సుదర్శన క్రియ మాట. అలాగే అటువంటి క్రియలతో కూడి ప్రాణాయామం, ధ్యానము, అలాగే ఆహార నియమాలు, ప్రతిరోజు కొన్ని రకాల ఆసన సాధన, ఇవన్నీ కలిపితే శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం అండి. దీన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శ్రీ పూజ్యులు శ్రీ వెంకటేశ్వర యోగ గురూజీ ఆగస్టు పదవ తారీఖున మంగళగిరిలో మొదలు పెడితే అది ఇంతింతై ఒటుడింతై అన్నట్టు విత్తనం మంగళగిరిలో వేస్తే శాఖోపశాఖలుగా విస్తరించి విజయవాడలో ఇప్పుడు వెయ్యవ శిబిరానికి పరిగెడుతుందండి. వెయ్యవ శిబిరం అంటే చూడండి, ఇప్పుడు మీ అందరి అప్లికేషన్లు కూడా కలెక్ట్ చేసి లెక్క పెడితే మూడు లక్షల పైన అయినాయండి. అంటే మూడు లక్షలు దాటారు మన సభ్యుల సంఖ్య. కాబట్టి ఇలా ఇంకా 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 అందరూ నేర్చుకుని ఆరోగ్యం అనే మహాభాగ్యాన్ని పొందుతారని చెప్పి ఇందాక చెప్పినట్లుగా ఈ వాచ్ని మీరు చేతికి పెట్టుకోవడం కాదు, ఆ వాచ్లో ఉండే వర్డ్స్ని గుర్తుపెట్టుకొని దాన్ని వాచ్ చేస్తూ వెళ్తే జీవితం హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండగలుగుతామండి. వారు చెప్పినా అదే, నేను చెప్పినా అదే, ఇంకో గురుదేవులు వచ్చి చెప్పినా అదే. నదులన్నీ వెళ్ళి సముద్రంలో కలిసినట్లుగా మనమందరం కూడా ఏది నేర్చుకున్నా, ఏ గురువు నేర్పినా అదే విద్య అండి. కాబట్టి ఆద్యులైన పతంజలి మహర్షి నుంచి ఈనాటి మా శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ వరకు మా మన అందరికీ గురువులందరికీ నమస్కరిస్తూ ధన్యవాదాలు ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ.
ఈరోజు మంగళగిరి ప్రధాన కేంద్రం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ ఆశీస్సులతో వడ్లపూడి గ్రామంలో పదవ ఉచిత యోగ శిక్షణ శిబిరాన్ని పూర్తి చేసుకొని శ్రీమతి కీర్తియోగి మాతాజీ గారి ఆధ్వర్యంలో నిర్వహణలో ఆనంద మహోత్సవాన్ని జరుపుకోవటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ శిబిరంలో ఎక్కువ శాతం బాలబాలికలు పాల్గొనటం అనేది కూడా మనం ఆనందించదగినటువంటి మార్పుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే చాలా చిన్న వయసులోనే యోగయుక్తమైనటువంటి జీవన విధానం అలవాటు అవ్వటం మూలాన పిల్లల్లో అత్యంత ఎక్కువగా ఏకాగ్రత పెరిగి వారు చదువుల్లో రాణించేటువంటి స్థితి కలుగుతుంది. యోగం ద్వారా ఇటువంటి మార్పుని పొంద పొందాలని ఆశించి ఈ శిబిరంలో చేరినటువంటి బాలబాలికలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, వారికి అభినందనలు తెలియజేస్తూ మరి ఈ శిబిరాన్ని ఇంత గొప్పగా నిర్వహించి ముగింపు ఆనంద మహోత్సవాన్ని కారణమైనటువంటి రాఘవయ్య మాస్టర్ గారి దంపతులను కూడా అభినందించడం జరుగుతుంది. ఈ నాగార్జున స్కూలు యాజమాన్యం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతుంది.
గత నెల రోజుల నుంచి మేము నిర్వహిస్తున్నటువంటి యోగ శిక్షణ కేంద్రం ముగింపు ఉత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అలాగే బాలబాలికలందరికీ కూడా ఆశీర్వాదాలు. గత పది సంవత్సరాల నుంచి పెదవడ్లపూడిలో రంగలత మేడం గారు ఒక్క పైసా కూడా తీసుకోకుండా అందరికీ ఉచితంగా యోగా నేర్పించడం ఈ గ్రామం చేసుకున్న అదృష్టం. ఈ అదృష్టాన్ని గ్రామ ప్రజలు అనేక మంది వినియోగించుకుంటున్నారు. ఇంకా అందరూ కూడా వినియోగించుకోవాలని మా మనవి. అలాగే ఈ సంవత్సరం మా విద్యార్థిని విద్యార్థులు అలాగే మా అధ్యాపక బృందం అందరూ కూడా ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా అందరూ యోగా సాధన చేసి శారీరక ఆరో ఆరోగ్యం, అలాగే మా యోగా మేడం గారు రంగలత మేడం గారు కేవలం శారీరక సాధనే కాకుండా మానసిక సాధన కూడా నేర్పిస్తారు. దాన్ని మనం మెడిటేషన్ ద్వారా, అంటే ధ్యానం ద్వారా మనసు దృఢంగా ఉండటం కోసం, అలాగే సన్మార్గం వైపు నడవటం కోసం మానసిక స్థైర్యాన్ని, అలాగే అన్ని రకాలుగా మానసిక ఆరోగ్యాన్ని, అలాగే యోగ ఆసనాల ద్వారా శారీరక ఆరోగ్యాన్ని, రెండింటిని సంపూర్ణ ఆరోగ్యం, మానసిక శారీరక ఆరోగ్యాల్ని మాకు ప్రసాదించినట్లుగా మేము భావిస్తున్నాం. అలాగే వారు నిండు నూరేళ్ళు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎంతమందికో సేవ చేయాలని, ఆ శక్తిని భగవంతుడు ఇవ్వాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాం.
జై గురుదేవ్. ఈ రోజున నాగార్జున హై స్కూల్కి జొన్నలగడ్డ రాఘవయ్య గారి విజ్ఞప్తి మేరకు రావడం జరిగింది. రాఘవయ్య గారు పెదవడ్లపూడి గ్రామంలో ఈ విద్యా సంస్థను స్థాపించి అంటే సమాజానికి ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వడం అనేది చాలా చాలా శ్లాఘనీయం.
ఈ రోజున పొద్దున్న మా రాఘవయ్య గారు పిలవగానే నేను వెంటనే అంగీకరించాను. ఎందుకంటే ఆయన మీద ఉన్న నాకు అంత ఒక గొప్ప అభిప్రాయం వల్ల. సమాజంలో మనకంటూ ఒక పాత్ర ఉంటుంది. ఆ పాత్రను ఎంత సద్వినియోగపరుచుకుంటూ మనం సమాజానికి ఉపయోగపడతాము అనేది చాలా చాలా ముఖ్యం. చాలామంది అనుకుంటారు నాకేమిచ్చింది ఈ సమాజం, ఈ దేశం అని అనుకుంటారు. మానవ జన్మ ఇవ్వడమే ప్రకృతి మనకిచ్చిన గొప్ప వరం. అలాంటి మానవ జన్మ తీసుకున్న మనము ఇవ్వడానికే పుట్టాం కానీ తీసుకోవడానికి కాదు. మనం ఎప్పుడైతే ఇస్తూ ఉంటామో మనకు అన్ని రకాల ఆ అభ్యున్నతి మన జీవితంలోకి వస్తూ ఉంటుంది. నేను art of living, the art of living Gurudev Shri Shri Ravishankar గారు స్థాపించిన ఒక అద్భుతమైన అంతర్జాతీయ ఆధ్యాత్మిక సంస్థ నుంచి వచ్చాను. నేను చాలా విద్యాధికురాలని, డాక్టరేట్ని, లాంగ్వేజ్ ప్రొఫెసర్ని. అట్లాంటిది నేను ఈ రోజున అంటే సమాజంలో నాకంటూ ఒక పాత్ర నా గురుదేవులు ఇచ్చారు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారి టీంలో యువత భవిత కోసం నన్ను ప్రకృతి ఇక్కడికి పంపించింది. దాంట్లో భాగంగా ఒక అద్భుతమైన వ్యక్తిని నేను కలుసుకోవడం జరిగింది ఒక సంవత్సరం క్రితం. దాంట్లో రాఘవయ్య గారు అనే వ్యక్తి చాలా చాలా ప్రముఖమైన వ్యక్తి. సో ఈ యోగా చేయడం అనేది ఎంత అవసరం అంటే, చాలామంది యోగా అనుకోగా అనగానే ఒక అభిప్రాయంతో ఉంటారు, ఇది శారీరక సౌష్ఠవం కోసం అంతవరకే చేస్తారు అని. కానీ యోగా చేయడం అనేది ఒక యోగం. అది పూర్వజన్మ పుణ్యం ఉంటేనే ఆ మనం చేసుకున్న కర్మల ఫలితమే మన ఈ ప్రస్తుత జీవన విధానం. సో కాబట్టి కర్మ అనేది మనం మార్చుకుంటే మారుతుంది, అది మన మానసిక స్థితిని పట్టి జరుగుతూ ఉంటుంది. సో ఈ యోగా చేయడం అంటే శరీరాన్ని మనసుని ఒక రకమైన అనుసంధానం చేయడం. దానికి ఏకైక మార్గం శ్వాస. ఆ శ్వాస ఇప్పుడు మన మనసు గాలిపటంలాగా ఎగురుతూ ఉంటుంది, కోతిలాగా గెంతుతూ ఉంటుంది, మన శరీరము రోగగ్రస్తం అవుతూ ఉంటుంది. కానీ శారీరకంగా రోగరహితమైన జీవితాన్ని, మానసికంగా ప్రశాంతమైన ఒత్తిడి రహితమైన జీవితాన్ని మనం గడపాలి అంటే ఆ శ్వాస ఒక్కటే సాధనం. గాలిపటానికి తాడుతోటి ఎలా అయితే మనం ఎగరేస్తూ ఉంటామో, మనం అనుకున్నట్టుగా గాలిపటం ఎలా అయితే ఎగురుతుందో, మన జీవితం కూడా మనం అనుకున్నట్టుగా ఉండాలి అంటే చక్కగా అంటే శారీరకమైన ఆరోగ్యము, మానసికమైన ప్రశాంతత, ఈ రెండు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళు అత్యంత ధనవంతులు. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా ఆనందంగా ఉండాలి. సో ఈ రెండు ఎప్పుడైతే ఉంటాయో మనము మన యొక్క జన్మ సార్థకతకి మనము దోహదపడుతూ ఉంటాం. సో ఇట్లాంటి ఒక అవక ఇట్లాంటి ఒక అద్భుతమైన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన రాఘవయ్య గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం పెదవడ్లపూడి శాఖ వారి ఆధ్వర్యంలో జరిగిన యోగ శిక్షణా శిబిరం ఎందరికో గొప్ప అనుభూతిని కలిగించింది. ఈ శిబిరాన్ని నిర్వహించినటువంటి మాతాజీ గారికి హృదయపూర్వక శుభాశిస్సులను తెలియజేస్తున్నాము. వారు ఎంతో శ్రద్ధాసక్తులతో సమయాన్ని వెచ్చించి లోక కళ్యాణం కోసం గురు పరంపర యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ప్రజలకి ఆరోగ్యపరమైన సేవలను, ఆధ్యాత్మికపరమైన బోధలను చేస్తూ ప్రజల యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతున్నారు. వారికి హృదయపూర్వక శుభాశిస్సులు. వారికి వారి కుటుంబ సభ్యులకు పరమేశ్వరానుగ్రహం సర్వదా ఉండాలి అని కోరుకుంటున్నాము. అలాగే అక్కడ ఈ యోగ శిక్షణ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగడానికి ఆ పాఠశాల యాజమాన్యం వారు విశేష కృషి చేశారు. వారికి కూడాను హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాశిస్సులు, గురు పరంపరానుగ్రహం కలగాలి అని కోరుకుంటున్నాము. ఈ యోగమనే మహాయజ్ఞం విజయవంతం కావడానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరమేశ్వర అనుగ్రహం సదా ఉండాలి అని కోరుకుంటూ అందరికీ శుభాశిస్సులను తెలియజేస్తున్నాము. హరి ఓం. శతమానం భవతి శతాయుష్మంతః పురుషః ఆయుక్షేమేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. శ్రీ అలవేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. హరి ఓం.